హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో ఈ యొక్క 2 పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇక ఈ తేదీ నుండి నేరుగా మహిళల యొక్క ఖాతాలలో డబ్బులు జమ అవుతున్నాయని, వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను సరిచూసుకోవాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి పూర్తి వివరాలు అనేది కూడా తెలుసుకోండి. ఎందుకంటే పూర్తిగా చూస్తేనే మీకు వివరాలు అనేది కూడా అర్థమవుతాయి. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక మహిళల ఖాతాలలో చేయూతకు సంబంధించి ఎన్నికల సమయంలో పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో తెలియజేశారు. ఇక అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా 18,750 రూపాయల చొప్పున విడుదలవుతాయని, ఇక ఈబీసీ నేస్తానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు తెలిపింది. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఇలా దరఖాస్తు చేసుకున్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. ఎవరైతే క్రిందటి ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకుని ఆన్లైన్లో అర్హత పొంది కూడా డబ్బులు పొందినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక ఈ నెలలోనే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి నిధులు అయితే విడుదలవుతున్నాయి కాబట్టి త్వరలోనే చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తామని అయితే తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video.